बेहद के बेहद की परम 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 महाशांति है, महाशांति है, महाशांति है। बेहद के विश्व सेवाधारी, बेहद के कल्याणकारी, बेहद के दादाजी के दिल तक नशीन बच्चे, बाप के कार्य में साथी बनने वाले बच्चे, बेहद के बाप पर निश्चय बुद्धि वजंती ऐसे बच्चे, विश्व सेवाधारी बच्चों को विश्व सेवाधारी माँ का याद प्यार और नमस्ते। सेवा में श्रेष्ठ श्रेष्ठ पाठधारी आत्मा हो। बेहद के बच्चे क्या है? सेवा में श्रेष्ठ श्रेष्ठ पाठधारी। जैसे मन में यह श्रेष्ठ संकल्प रखा कि जिस कार्य के लिए निमित्त बने हो वह करके ही दिखाएंगे। क्या दुनिया को जिस कार्य के निमित्त बने हो, दादाजी ने निमित्त बनाया, उस कार्य को करके ही दिखाएंगे। यह संकल्प बाप और सारे ब्राह्मण परिवार के सहयोग से साकार में आता रहेगा। तो कौन सा कार्य? विश्व को परिवर्तन करने का, वायुमंडल को परिवर्तन करने का ये कार्य करके दिखाएंगे। संकल्प बहुत अच्छा है, प्लान भी बहुत अच्छे अच्छे सोचते हो। अभी इसी प्लान के बीच जब यह स्पिरिचुअल पावर ऐड हो जाएगी, कौन सी पावर? <clears throat> Spiritual power माना जो बृहद की कला के परम धाम की पावर है, वो पावर। अब इसी प्लान के बीच जब यह स्पिरिचुअल पावर ऐड हो जाएगी तो यह प्लान साकार रूप में साकार रूप लेते रहेंगे। सदा अटल रहना है, हिम्मतवान बनकर आगे बढ़ते रहना है। वह दिन भी इन आंखों से दिखाई देगा कि विश्व शांति का झंडा विश्व के चारों ओर लहरेगा। विश्व शांति का झंडा माना सारे विश्व के अंदर वायुमंडल में शांति हो जाएगी। तो वायुमंडल शांत होने से सबकी बुद्धि, वृत्ति, सोच सब बदल जाएगी। तो बदलने से बाप प्रत्यक्ष होगा और बाप के साथ बच्चे भी प्रत्यक्ष होंगे। तो वह दिन भी इन आंखों से दिखाई देगा कि विश्व शांति का झंडा विश्व की चारों ओर लहरेगा। इसलिए आगे बढ़ते चलो, दुनिया वाले दिल शिकस्त बनाएंगे, आप मत बनना। एक बल एक भरोसा, इसी नीचे से चलते रहना। जिस समय कोई भी परिस्थिति आए तो बाप को साथी बना लेना। ऐसा अनुभव करेंगे कि मैं अकेला नहीं हूँ, मेरे साथ विशेष शक्ति है।
स्वप्न पूरा हो जाएगा। जहां बाप है वहां कितने भी चाहे तूफान हो, वह तोहफा बन जाएंगे। निश्चय बुद्धि विजयंती, यह टाइटल याद रखना कि मैं निश्चय बुद्धि विजय हूँ। बेहद के बेहद की परम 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 महाशांति है, महाशांति है, महाशांति।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి బేహద్ పాప పైన నిశ్చయ బుద్ధి విజయంతి తోటి విశేషమైన శ్రేష్టాతి శ్రేష్టమైన పాత్ర ప్లే చేస్తున్న ఆత్మలకి ఏ కార్యక్రమం కోసమైతే మనం నిమిత్తమై ఉన్నామో, దాదాజీ నిమిత్తం చేశారో అది పూర్తి చేసి చూపించాలనే సంకల్పం కలిగిన బ్రాహ్మణాత్మలు కూడా అందరూ మీరు సహయోగం చెయ్యాలి అని చెప్తున్నటువంటి హిందీ దివ్య సందేశము ఇంతవరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ విశ్వ సేవాదారి, బేహద్ కళ్యాణకారి, బేహద్ దాదాజీ యొక్క హృదయ సింహాసనక అధికారి పిల్లలకి, బేహద్ కార్యక్రమంలో బాపూజీకి సాతిగా ఇటువంటి పిల్లలకి, బేహద్ బాపు పైన నిశ్చయ బుద్ధి విజయంతి కలిగిన పిల్లలకి, విశ్వ సేవాదారి పిల్లలకి, విశ్వ సేవాదారి మా యొక్క ప్రియస్మృతులు మరియు యాద్ ప్యార్ నమస్తే చెప్తూ ఉన్నారు. సేవలో శ్రేష్టాతి శ్రేష్టమైన పాత్రధారి ఆత్మలకు బేహద్దు పిల్లలు ఎవరు? సేవలో శ్రేష్టమైతే శ్రేష్టమైన పాత్ర అభినయించేవాళ్ళు. ఎవరైతే మనసులో శ్రేష్ట సంకల్పం పెట్టుకుంటారో, ఈ కార్యక్రమం కోసం నిమిత్తం అయ్యారో వారు చేసి చూపించేవాళ్ళు. ప్రపంచంలో ఏ కార్యం కోసం మనము భూమి మీదకు వచ్చామో, దాదాజీ మన్ని నిమిత్తం చేశారు, నిమిత్తం అయ్యాము, ఆ కార్యక్రమం చేసి చూపిద్దాము. ఈ యొక్క సంకల్పం బాపు మరియు బ్రాహ్మణాత్మల యొక్క సహయోగంతో సాకారంగా చేయుటకు ఉన్నాము. ఎలాంటి కార్యక్రమం? మనం దేనికోసం నిమిత్తమై ఉన్నాం? విశ్వ పరివర్తన చేయటానికి, వాయుమండలాన్ని పరివర్తన చేయుటకు ఈ కార్యక్రమం చేసి చూపించాలి. సంకల్పం చాలా మంచిగా ఉన్నది, ప్లాన్ కూడా చాలా గొప్పగానే ఉన్నది. ఇప్పుడు ఈ యొక్క ప్లాను మధ్యలో మీరు ఆధ్యాత్మిక పవర్ని యాడ్ చేసుకుంటూ ఉన్నారు.
ఎలాంటి పవర్ ఇది? ఆధ్యాత్మిక పవరు, అనగా బేహద్ కళ పరంధామం యొక్క పవరు. పవరు ఇప్పుడు మీకు ప్లాన్ అనుసారంగా తీసుకుంటూ సాకార రూపంలో సాకారంగా ఉంటూ ధైర్యవంతులుగా సదా అటల్ అంటే కదలకుండా స్థిరంగా అవుతూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఆ రోజు కూడా ఈ కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది. విశ్వశాంతి జెండా విశ్వం లోపల ఎగరవేసేదే ఉంది. విశ్వశాంతి జెండా అనగా విశ్వం లోపల వాయుమండలంలో శాంతిని వ్యాపింపచేయటం. వాయుమండలం శాంతిగా అవడంతో అందరి యొక్క బుద్ధిలో ఆలోచనలు కూడా మారిపోతూ ఉంటాయి. ఈ మార్పుతోటే బాపు ప్రత్యక్షత అనేది జరుగుతుంది. బాపుతో పాటు పిల్లలు కూడా ప్రత్యక్షమవుతారు. ఆ రోజు కూడా ఈ కళ్ళతోటి కనిపిస్తూనే ఉంటుంది. విశ్వశాంతి జెండా విశ్వం నలుమూలలా కూడా ఎగరవేయాలి. పరం శాంతి అందరి నోటి నుండి రావాలి. అందరి మనసుకి పరం శాంతి అందాలి. ఇలా మీరు ముందుకు వెళుతూ చేసుకుంటూ వెళ్ళండి. ప్రపంచంలో వాళ్ళ యొక్క మనసులో ఉదాసీనం అనేది కాకూడదు. మీరు ఎవరి యొక్క సాకులకు నిమిత్తం కాకూడదు. ఏక్ బల్ ఏక్ భరోసా, ఈ నిశ్చయంతో నడుస్తూ ఉండండి. ఈ సమయంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా బాపును సాథీగా తయారు చేసుకోండి. ఇలా అనుభవం చేసుకోండి. నేను ఒంటరి వాణ్ణి కాదు, నాతో పాటు విశేషమైన శక్తి దళం ఉన్నది. ఎక్కడైతే బాపు ఉంటారో అక్కడ ఎన్ని తుఫాన్లు వచ్చినా అవి కానుకలాగా అయ్యే మనకు సహకరిస్తాయి. అందుకని స్వప్నంలో కూడా దూరం కావద్దు. నిశ్చయ బుద్ధి విజయంతి, ఈ టైటిల్ సదా జ్ఞాపకం ఉంచుకోండి. నిశ్చయ బుద్ధి విజయంతి అంటే బాపై నిశ్చయం, జ్ఞానం పైన నిశ్చయం, బేహద్ పరివారం మీద నిశ్చయం, మీ లక్ష్యం పైన నిశ్చయం. ఈ నిశ్చయం పెట్టుకుంటేనే మీరు విజయులుగా అవుతారు. అచ్చా, బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మా ఇచ్చేటువంటి దివ్య సందేశాలు రోజు మీరు వింటూ మీరు చేయాల్సినటువంటి కర్తవ్యం ఏంటో బేహద్దు పిల్లలకి అందరికీ కూడా విశేషమైన ధారణ అనేది చేస్తూ ఉండండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.